నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. సిపిఐ ఆవిర్భవించి ఈ రోజు ఇరవై ఆరవ తేదీన వంద సంవత్సరంలోకి అడుగు పెడుతోందని ఈ సందర్భంగా ఓబులవారిపల్లి మండలంలో చిన్నవరంపాడు క్రాస్ రోడ్డు పక్కన జెండాలు మండల కార్యదర్శి చింతలపూరి నాగమ్మ ఎగురవేయడం జరిగింది. కోర్లకుంట క్రాస్ రోడ్డు పక్కన జెండాను డిహెచ్ఎస్ కోడూరు ఏరియా కార్యదర్శి మోడీ శివయ్య ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా చింతలపూరి నాగమ్మ, మోడీ శివయ్య మాట్లాడుతా దేశం స్వతంత్ర ఉద్యమంలో సిపిఐ పార్టీ కీలక పాత్ర పోషించిందని, కులపీడన, ఆర్థిక దోపిడీ లేని సమ సమాజ నిర్మాణాలపై లక్ష్యంగా దున్నేవాడికే భూమి ప్రకృతి స- సృష్టించిన సంపద అన్ని వర్గాలకు సమానంగా పంచాలని నిరంతరం పోరాడి ఎన్నో సమరశీల పోరాటాలకు ముందుండి నడిపించిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి దక్కుతోందని అన్నారు. దేశంలో ప్రజాస్వామ్య రక్షణ కోసం భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో విధోచితమైన ఉద్యమ పాత్ర పోషించిందని సువర్ణ అక్షరాలు చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని అన్నారు.
భారత్ కమ్యూనిస్ట్ పార్టీ
సిపిఐ సిపిఐ సిపిఐ.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఈరోజు మనము ఆ, ఈ వంద రోజులు మన జెండా పుట్టినరోజు. ఈ రోజుకి మనకు వంద సంవత్సరాలు శతాబ్దిలో చేసుకున్న శుభ సందర్భంలో ఈరోజు మనం కేక్ కటింగ్ చేసుకుంటున్నాం. ఇదే విధంగా మనం ఈ జెండాకు
ఇదే మాదిరి సంవత్సరం అంతా అందరం కూడా వచ్చి ఇదే మాదిరి వచ్చి కేక్ కట్ చేసుకొని మనకు ఏదన్నా కష్టాలు నిష్టాలున్నా మన పార్టీ ముందు ఉండి అందరికి కూడా చేస్తుందని, మనం కూడా అందరం పార్టీని గురించి పార్టీని గురించి మనం కూడా అందరం కష్టపడి బలపరుస్తామని మనం అందరం కూడా ఈ ఓరేపల్లి మండలంలో ఈ ఈడ జెండా వేసింది కూడా ఈడ హక్కుగా చేసుకొని ఈరోజు జెండా వేస్తున్నాం.
రామ్మా అమ్మా కట్ చేయి. నువ్వు ఆమె కట్ చేయి. నువ్వు పట్టుకో పట్టుకో పట్టుకోండి ముగ్గురు. బావా అట్ట పెట్టుకో మొఖం అట్ట ఇటు రమ్మా అమ్మ ఇక్కడ అటు అటు
రేపు ఆఫీస్ కట్టి ఆఫీసు ముందర పెద్ద జెండాగా ఎగేయాలని మనం అందరం కూడా కోరుకోవాలా.
కట్ చేయి కట్ చేయమ్మా కట్ చేయి అటు మలుకొని కట్ చేయలేరా?
ఆయన మాట్లాడినప్పుడు తప్పట్లు కొట్టండి.
ఆయన ఒళ్ళు కొడతారా? ఒక్క తినమంటే తింటారు.
ఒకటి తీసుకోండి ఒకటి తీసుకో.
అంటే ఒక్కొక్కటి తీతులు ఇప్పుడే తీతులు ఆయన కట్ చేయమని ఇతో తీ ఆ పెట్టలే పెట్టు చేతులు. ఇప్పుడు ఒక రవ్వ నువ్వు తీసుకో. ఉండమా, నేను కట్ చేసి అబ్బాయి పెట్టు. ఒక రవ్వ దండిగా పెట్టుమ్మా.
సంఘానికి అదే
తీసుకోమ్మా, చేతికి తీసుకో. కొట్టు ఇప్పుడు కొట్టు.
ఏం లేదులే కొట్టుమా మలుకో. అందరికి పెట్టు.
ప్లేట్లో పెట్టండి. చాలా ఇంకా.
ఉండు ఉండు, అట్టే ఉండు. తీమా తీ ఒకరికి ఒకసారి రమ్మను. వీళ్ళు రాండి, మీరిద్దరు ఇటు రాండి. కోనాలమ్మా కట్ చేస్తుండు చేసినట్టు.
దానియా రండి రండి.
కొట్టు కొట్టుమ్మా. ఇటు పక్కరమ్మా, నువ్వు ముఖం అట్ట చూడు మెట్టు కాదా అమ్మా.
ఓ సుధన్న ఆడికి పోతున్నావా?
ఇదమ్మా తీసుకోమ్మా, తీసుకో.
వెంకటరెడ్డి.
ప్లేటు పెట్టుకో మళ్ళీ ఏందంతా.